అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. అసలు దేవుడు ఉన్నాడా లేడా? గ్యాప్ రాలా, గ్యాప్ ఇచ్చా. అసలు దేవుడు ఉన్నాడా లేడా? ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నాస్తికులు ఉన్నారనుకోండి, వాళ్ళు దేవుడు లేడని నమ్ముతారు, వాళ్ళు చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. దేవుడు ఉండుంటే నా కంటితో నేను చూస్తేనే దేవుడు ఉన్నాడని నమ్ముతా, లేకపోతే నమ్మను అని ఒక నిర్ణయానికి వచ్చేసారు. వాళ్ళు దేవుడు లేనంటే వాళ్ళ పనులు ఉంటాయి. సరే, వాళ్ళని పక్కన పెట్టండి. ఇంకా దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. చాలా మంది ఏం చెప్తారు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఏదో ఒక పవర్ అయితే ఉందండి అన్నట్టు మాట్లాడతారు. అంటే ఒక దేవుడు 100% ఉన్నాడు, దేవుడు చెప్పినట్టు శాస్త్రాల్లో ఏముందో అలాగే నేను నడుచుకుంటాను అనే వాళ్ళు ఎంతమంది మనలో? అంటే ఇప్పుడు మన లైఫ్ స్పాన్ మొత్తం ఇప్పుడు ఈ 2025 ఇయర్లో ఉన్నాం. మన లైఫ్ స్పాన్ మొత్తం సపోజ్ 125, 120 ఇయర్స్ అనుకుందాం. ఈ 120 ఇయర్స్కి ముందుకెళ్ళండి, సపోజ్ 2000 సంవత్సరానికి ముందుకెళ్ళండి, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ పుట్టిన సంవత్సరానికి 2000 సంవత్సరానికి, లేదు ఇంకా ముందుకెళ్ళండి, ఓ 5000 సంవత్సరానికి ముందుకి, ద్వాపర యుగం, అంతకుముందు త్రేతాయుగం, కృతయుగం ఇలా అనుకుందాం, అక్కడ దాకా వెళ్ళండి. అప్పుడు 2025 కలియుగంలో Lakshmi Kiran అనే అతను ఉంటాడు అని ఆ టైంలో వాళ్ళకి ఎవరికైనా తెలుసా? కొన్ని ఫ్యూచర్కి వెళ్ళండి, ఒక 1000 సంవత్సరాల తర్వాతకి వెళ్ళండి, ఒక సపోజ్ 3025 ఇయర్ నడుస్తుంది అనుకోండి. ఇప్పుడు ఎప్పుడో 2025లో Lakshmi Kiran అనే అతను ఉన్నాడు అని ఆ టైంలో ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు కదా. అంటే ఇప్పుడు రాబోయే కలికి అవతారం ఉంది అని ఎలా చెప్పుకుంటున్నాము, అలా పాస్ట్లో ఉన్న వాళ్ళు కానీ ప్రజెంట్ ఫ్యూచర్లో ఉన్న వాళ్ళు కానీ ఈ 2025లో 120 ఇయర్స్ Lakshmi Kiran అనే అతను బతికున్నాడు అని ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు కదా. ఈ మన లైఫ్ స్పాన్ ఈ మొత్తం సృష్టి, ఈ బ్రహ్మాండంలో ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి, ఇవన్నీ వీటితో కంపేర్ చేస్తే మన లైఫ్ స్పాన్ ఎంత అసలు? మన కళ్ళ ముందు పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, ఏదో మన ఊర్లో కానీ అక్కడ వృక్షాలు ఉంటాయి, అవి మన పుట్టక ముందు నుండి పెరిగి ఉన్నాయి ఉంటాయి. మనం చనిపోయిన తర్వాత కూడా అవి ఉంటాయి, కొంతమంది కొట్టేస్తే పడిపోవచ్చు అనుకోండి. అంటే మన లైఫ్ స్పాన్ ఎంత ఈ మొత్తం సృష్టిలో, ఈ బ్రహ్మాండంలో మన లైఫ్ స్పాన్ ఎంత? 120 ఇయర్స్ అంటే ఎంత? కళ్ళు మూసి తెరిచేలోపు ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఎన్ని దసరా పండుగలు వచ్చినాయి, ఎన్ని దీపావళులు వచ్చినాయి, ఎన్ని కార్తీక మాసాలు వచ్చినాయి, ఎన్ని సంక్రాంతులు వచ్చినాయి, కళ్ళు చూస్తుండగానే ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఈ మొత్తం టైంలో మన లైఫ్ స్పాన్ ఎంత? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇంత చిన్న షార్ట్ లైఫ్ స్పాన్ పెట్టుకుని దేవుడు ఉన్నాడా లేడా అని ఒక నిర్ణయానికి ఎందుకు రాలేకపోతున్నాం అంటే, ఇలా ఎందుకు చెప్తున్నా అంటే, దేవుడు ఉన్నాడు అని నమ్మితే శాస్త్రాల్లో ఏం చెప్పారు, శాస్త్రాల్లో అసలు మనిషి ఎలా బతకాలని చెప్పారు. ఇప్పుడు జంతువున మానవ జన్మ దుర్లభం అంటారు శాస్త్రాలు. ఇప్పుడు భూమి మీద బతికే పశువులు, పక్షులు, చెట్లు, మన మానవులు అందరం ఒకటే. వాటికి మనకి తేడా ఏముంది? మనం ఆలోచిస్తాం, అవి వాళ్ళ ఆలోచించలేవు. నేను చాలా కాలం క్రితం ఒక రోడ్డు పక్కన ఒక కుక్కను చూశాను. ఏదో నేను జాబ్కి వెళ్ళేటప్పుడు చూస్తే అది పడుకుని ఉంది. సరే, ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయింది, అది కదలకుండా అక్కడే ఉంది. ఆ టైంలో బాగా చలి ఉంది. మూడో రోజుకి అది చచ్చిపోయింది. ఆ తర్వాత నేను అనుకున్నాను, దీనికి ఏదో జ్వరం అని ఏదో జబ్బు చేసింది, దాని అందరూ చచ్చిపోయింది. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అదే సిచ్యువేషన్ మన మనుషులకు వచ్చింది అనుకోండి, ఎంతమంది ఎలా ఉంది ఏంటి డాక్టర్ దగ్గరికి వెళ్దామా ఇలా అడిగే వాళ్ళు ఉంటారు. కానీ రోడ్డు పక్కన పశుపక్షులకి ఇలాంటి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అవి జబ్బు చేసినా ఏం చేసినా అవి చనిపోవాల్సిందే కదా. అలాగే నేను ఇంటి దగ్గర అక్కడ చూస్తూ ఉంటాను, వర్షం పడుతున్నప్పుడు ఏ నెమళ్ళు కోళ్ళు ఇలాంటివన్నీ వర్షం వాటి మీద పడుతూనే ఉంటది. అది తడుస్తూ అలాగే ఉంటాయి. ఏ ఏ ఇంట్లోకి వెళ్ళో వాటికి ఇల్లు వాటిలో ఏమి ఉండవు కదా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన మానవ జన్మ కాకుండా మనం ఇంతకు ముందు ఎన్ని జన్మలు ఏ జన్మలు ఎత్తామో మనకు తెలియదు. దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. దేవుడు ఉన్నాడని నమ్మి ఆత్మ సిద్ధాంతం, పునర్జన్మ ఇలాంటివి ఉన్నాయని నమ్మితే మనం ఇంతకుముందు ఎన్ని జన్మలు ఎత్తుంటాం, తర్వాత ఈ జన్మ అయిపోయిన తర్వాత ఫ్యూచర్లో ఏ జన్మలోకి వెళ్ళబోతున్నామో, ఒకవేళ కుక్క జన్మ ఇలాంటివి ఏమన్నా వచ్చినాయి అనుకో, వాటి పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మనం అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తే మన పరిస్థితి ఏంటి? ఇది ఎందుకంటే ఈ ఉన్న చిన్న లైఫ్ స్పాన్లో మన జీవితాన్ని ఎలా ఉద్ధరించుకోవాలి, ఫ్యూచర్లో నాకు ఇలాంటి జన్మలు ఏమి వద్దు, నేను ఏ కైలాసానికో ఏ వైకుంఠానికో ఏ మణిద్వీపానికో వెళ్ళి అక్కడే స్థిరంగా ఉండిపోవాలి, నా జీవితాన్ని ఇలా ఉద్ధరించుకుంటాను అనుకునే వాళ్ళు ఎంతమంది? ఇలా ఎందుకు ఆలోచించట్లేదు మనం? ఎందుకంటే ఇప్పుడు మనం పొద్దున్న లేచింది ఏదో జాబ్ గానో వ్యాపారానికో మన పనులు మనం చేసుకుంటూ, ఏ టీవీ సీరియల్స్ చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ. నేను ఇంకా ఈ మధ్యన ఒకటి విన్నాను, ఏదో హైదరాబాద్లో 4 AM biryani అంట, నాన్ వెజ్ బిర్యానీ. పొద్దున్న 4ంటికి బిర్యానీ తినడానికి వెళ్తున్నారు చాలా మంది. అంటే నేను చూసింది చెప్తున్నాను అనమాట. అంటే శాస్త్రాల్లో ఏం చెప్పుంది? బ్రాహ్మీ ముహూర్తంలో లేచి దేవునికి పూజ చేయమని ఉంది. కానీ అవన్నీ వదిలేసి ఇలా మన ఇష్టం వచ్చినట్టు మనం బతుకుతున్నాం అంటే మనం ఒక డెసిషన్కి ఎందుకు రాలేకపోతున్నాం? దేవుడు ఉన్నాడు, ఈ 120 years life span ని నేను సద్వినియోగం చేసుకోవాలి, అలా అని మిగిలిన అన్ని పనులు మానేసి సన్యాసులో కలుసుకోమని చెప్పట్లా. మన పనులు మనం చేసుకుంటూనే దేవుడికి మన డైలీ లైఫ్ లో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నామని చాలా ఇల్లు సెట్ చేశాను. అందులో ఇంటి ప్లానింగ్ లో దేవుడి రూమ్ లేదు, అంటే దేవుడికి స్పెషల్ గా ఒక రూమ్ లేదు.
మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనమే స్పెషల్గా దేవుడి రూమ్ ఏ చెక్కతోనో ఏ వుడ్ వర్క్ చేయించుకోనో అలా చేయించుకోవాలి. అంతేగాని ఇంటి ప్లానింగ్లో చాలా ఇళ్ళకి దేవుడి రూమ్ లేదు. అంటే మన జీవితానికి, మన జన్మకి కావలసిన అతి ముఖ్యమైన దేవుణ్ణి ఒక ఆప్షన్ లాగా పెట్టేసాం. ఏదో హడావిడిలో నమస్కారం పెట్టి వెళ్ళిపోవటం, దేవుడికి నమస్కారం పెడితే సరిపోతా, పూజలు చేయాలా అనేవాళ్ళు. ఇలా అంటే మన జీవితానికి ఏదైతే అతి ముఖ్యమో దాన్ని సెకండరీ చేసేస్తున్నాం. మన డైలీ లైఫ్లో డబ్బు సంపాదించడం, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అలానే అవన్నీ మానేయమని చెప్పట్లా. ఎంత ముఖ్యమైన పని ఉన్నా సరే, ఇప్పుడు మనం జాబ్ చేస్తున్నాం, నేను ఒక జాబ్ చేస్తున్నా, ఆఫీస్కి వెళ్ళాలంటే రోజు డైలీ 6 రోజులు ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు మధ్యలో ఏదైనా సెలవు ఎప్పుడు వస్తుందా అన్నట్టు ఎలా చూస్తాం. అలాగే సాటర్డే సండే హాలిడే అయిపోయిన తర్వాత మండే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎంత ఇబ్బందిగా వెళ్తాం, ఈ రోజు సెలవు అయితే బాగుండు అన్నట్టు ఆలోచిస్తాం. ఎందుకలా ఆలోచిస్తాం? మనకి జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఏదైనా సెలవు వస్తే, అంటే సెలవు వచ్చినా సరే శాలరీ ఇస్తారు కదా, అంటే మనకి డబ్బు కావాలి, సెలవులు కావాలి. ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాం? మనం ఎంతసేపు ఎంజాయ్మెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తాం. అంటే మనం కష్టపడటానికి కొంచెం వెనకడిగేస్తాం. అలా సెలవులు వాటంతట అవి వస్తే బాగుండు అన్నట్టు ఆలోచిస్తాం. అలాగే దేవుడి పూజ కూడా మనం వెళ్ళి కుదురుగా కూర్చుని పూజ చేయడానికి మన మనసు అంత అంగీకరించదు. ఎందుకు? మనం ఎంజాయ్ చేయడానికి మన సినిమాలకి వీటికి కొంచెం కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకి. అలా కుదురుగా కూర్చుని దేవుడికి పూజలు చేయం. ఎందుకు చేయం? ఈ భయం లేదు కాబట్టి. ఈ 120 ఇయర్స్ అయిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంటి అనే ఆలోచన మనకు లేదు కాబట్టి. ఈ ఆలోచన ఎందుకు లేదు? దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, నేను శాస్త్రాల్లో ఏం చెప్తే అది పాటిస్తాను అని ఒక డెసిషన్కి రావడానికి మనకి ఇంకా ఎంత కాలం పడుద్ది? ఈ 120 ఇయర్స్లో ఇప్పటి వరకు మనకి ఈ ఆలోచన రావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు అయితే ఆ ఆలోచన వస్తుంది? ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిస్తే దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా, నేను దేవుణ్ణి పూజిస్తాను, ఈ 120 ఇయర్స్ తర్వాత నాకు తక్కువ జన్మలు రాకుండా ఉండడానికి నేను ప్రయత్నిస్తాను అని మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు చాలా మంది పూజలు అనగానే ఏం చేస్తారు? దేవుడికి దండం పెట్టుకోగానే ఏదో కోరికలు, మా అమ్మాయి పెళ్ళి అవ్వాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, నాకు ఈ కష్టం ఉంది, కష్టం తీరిపోవాలి. ఎప్పుడు చూడు ఎప్పుడైనా సరే దండం పెట్టుకున్నాం అంటే కోరికలు పెద్ద చిట్టా చదువుతాం. అలా కాకుండా నాకు బాడీలో అన్ని పార్ట్స్ సక్రమంగా ఉన్నాయి, నాకు కనీసం ఈ మానవ జన్మ వచ్చింది చాలు, దీన్ని ఉపయోగించుకుని నేను ఫ్యూచర్ జన్మలో ఎలాంటి నీచ జన్మలోకి వెళ్లకుండా మంచి అయితే ఉత్తమ జన్మలు, లేదంటే ఏ ఏ మణిద్వీపానికో, ఏ కైలాసానికో, ఏ వైకుంఠానికి వెళ్ళిపోయి శాశ్వతంగా అక్కడ ఉండిపోవాలి, ఇలా నేను ప్రయత్నిస్తాను. ఇలాంటి ఆలోచనలు మనకు ఎందుకు రావట్లేదు? ఇలాంటి ఆలోచన రాకపోవడానికి మనం ఖచ్చితంగా ఈ 120 years life span నేను ఉపయోగించుకుంటాను అనే ఆలోచన మనకు ఎందుకు రావట్లేదు? ఒకసారి ఆలోచించండి. అసలు మన జీవితాన్ని ఎలా వేస్ట్ చేసుకుంటున్నాం, కళ్ళ ముందు ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఈ సీరియస్నెస్ మనకు ఎందుకు రాదు? ఎంతసేపు డబ్బు సంపాదించడం, పోగు చేయటం, ఇలా వీటి గురించి ఆలోచిస్తాం. ఇప్పుడు మన టైం అయిపోయిన తర్వాత, మనం వెళ్ళిపోయిన తర్వాత మనతో ఎవ్వరూ రారు. మనం ఈ టైంలో బతికున్నప్పుడు మనం ఏం పుణ్యకార్యాలు చేశామో, ఎంత దానం చేశామో, ఇవే మన తోడు వస్తాయి. వాటిని వదిలేసి మనం ఎంతసేపు సినిమాలు, సీరియల్స్లు, క్రికెట్లు వీటి వెంట పడుతున్నాం. వీటి వల్ల మన జీవితానికి, మన ఆత్మకి, మనకి ఏం ఉపయోగం? ఒకసారి ఆలోచించండి సీరియస్గా. మన జీవితాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం? చివరిగా చెప్పేది ఏంటంటే, దేవుడు ఉన్నాడు అనుకుంటే ఖచ్చితంగా ఉన్నాడు, నేను దేవుణ్ణి నమ్ముతాను, శాస్త్రాల్లో ఏం చెప్పారో అది నేను పాటిస్తాను అని ఒక నిర్ణయానికి రండి. అలా రావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుద్ది? ఇప్పుడు అంచున్న పంచి కట్టుకో, అంచున్న బట్టలు కట్టుకో అన్నట్టు చెప్తారు. ఎందుకు అలా చెప్తారు? అంచున్న పంచి కట్టుకున్నామంటే నేను శాస్త్రాల్లో ఏమైతే చెప్పారో వాటికి అనుగుణంగానే నేను ప్రవర్తిస్తాను, ఆ పనులు మాత్రమే నేను చేస్తాను అని మనల్ని మనం ఒక కట్టుబాటులో పెట్టుకున్నట్టు. అంతేగాని పూజ అవ్వగానే పంచి తీసి జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసి మన ఇష్టం వచ్చినట్టు బతకడానికి కాదు. జీవితాంతం మనం ఎవరైనా మనం చూస్తున్నా చూడకపోయినా సరే మన జీవితాన్ని తర్వాత రాబోయే జన్మలైనా సరే ఉత్తమ జన్మల్లోకి వెళ్ళటానికి మన జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ఒకసారి ఆలోచించండి అందరూ సీరియస్గా. అందరికీ నమస్కారం.